అందరికీ నమస్కారం. నేను Dhanush Ranga. పుట్టినప్పుడు మనకు తెలియకుండానే మన పేరు పక్కన మతం వచ్చి చేరుతుంది. కానీ మనం పెరిగే కొద్దీ మనకు రక్షణగా మన ఉనికిని నిలిపేది మాత్రం మన దేశం. ఈ రోజుల్లో చాలామంది మతం అనే మత్తులో ఉంటూ అన్నం పెట్టే దేశాన్ని కూడా మర్చిపోతున్నారు. దేవుడి కోసం గొడవలు పడుతున్నారు, కానీ ఆ దేవుడిని పూజించే స్వేచ్ఛనిచ్చిన దేశాన్ని మాత్రం చులకన చేస్తున్నారు. అసలు మతం గొప్పదా, దేశం గొప్పదా? ఇండియన్ ఆర్మీ అంటేనే క్రమశిక్షణకు మారుపేరు. అక్కడ కులం, మతం, ప్రాంతం కంటే దేశం, దేశ సైనికుడు అనే భావనే ఎక్కువ ఉంటుంది. భారతీయ సైన్యం ఎప్పుడూ ఒక మాట చెబుతూ ఉంటుంది, మనం బ్రతికితే భారతీయులుగా బతుకుదాం, చనిపోతే భారతీయులుగానే చనిపోదాం, మధ్యలో మతం అనే గోడ వద్దు అని. అటువంటిది ఆర్మీలో ఆఫీసర్గా తన కింద పనిచేసే సైనికులను నడిపించాలంటే వారి కష్ట సుఖాల్లోనే కాదు, వారి నమ్మకాల్లోనూ కూడా భాగం కావాలి. కానీ నా మతం వేరు, నేను గుడికి రాను, గురుద్వారాలోకి అడుగు పెట్టను అంటూ మాట్లాడిన ఒక ఆర్మీ ఆఫీసర్కు ఇండియన్ ఆర్మీతో పాటు సుప్రీంకోర్టు కూడా గట్టి షాక్ ఇచ్చింది. అసలు ఏం జరిగిందంటే, శామ్యూల్ కమలేషన్ 2017లో ఇండియన్ ఆర్మీలో లెఫ్టినెంట్గా కమిషన్ అయ్యారు. ఆయన థర్డ్ క్యావలరీ రెజిమెంట్లో నియమించబడ్డారు. ఈ రెజిమెంట్లో సిక్కులు, జాట్లు, రాజపుత్ సైనికులు ఉంటారు. శామ్యూల్ స్క్వాడ్రన్ బి ట్రూప్ లీడర్గా బాధ్యతలు స్వీకరించారు. గమనించాల్సిన విషయం ఏంటంటే, ఈ స్క్వాడ్రన్లో అందరూ సిక్కు సైనికులే ఉన్నారు. భారత ఆర్మీ సాంప్రదాయం ప్రకారం ఒక ఆఫీసర్ ఏ మతానికి చెందిన వాడైనా సరే తన యూనిట్లోని సైనికుల మతపరమైన కార్యక్రమాలలో పాల్గొవాలి. దీన్నే ఆర్మీలో సర్వధర్మస్థల్ లేదా మందిర్ పరేడ్ అని అంటారు. ఇది కేవలం దైవ ప్రార్థన మాత్రమే కాదు, సైనికుల మధ్య సోదర భావాన్ని పెంచే ఒక ముఖ్యమైన ప్రక్రియ. కానీ లెఫ్టినెంట్ శామ్యూల్ తాను క్రిస్టియన్ అని, తన మత విశ్వాసాల ప్రకారం విగ్రహారాధన చేయనని, గురుద్వారా బయట ప్రాంగణంలోనే నిలబడతానని, లోపలికి రానని పట్టుబట్టాడు. దీనిని గ్రాస్ ఇండిసిప్లైన్ గా ఆర్మీ పరిగణించింది, తీవ్రమైన క్రమశిక్షణ రాహిత్యంగా. ఆర్మీ ఉన్నతాధికారులు అతనికి ఎన్నోసార్లు నచ్చజెప్పే ప్రయత్నం చేశారు. ఆర్మీలో ఆఫీసరే అందరికీ తండ్రి లాంటి వాడు, నువ్వు వారి నమ్మకాన్ని గౌరవించకపోతే యుద్ధంలో వారు నీ ఆదేశాన్ని ఎలా నమ్ముతారు అని ప్రశ్నించారు. అంతేకాదు, ఒక పాస్టర్ను పిలిపించి మరీ ఈ షామ్యూల్కి కౌన్సిలింగ్ ఇప్పించారు. గుడికి వెళ్ళినంత మాత్రాన క్రిస్టియన్ మతానికి వచ్చిన ముప్పేమీ లేదు అని ఆ పాస్టర్ ఎంత చెప్పినా కూడా శామ్యూల్ వినలేదు. దీంతో సైనిక నిబంధనలను ఉల్లంఘించినందుకు, సైనికుల మనోభావాలను దెబ్బతీసినందుకు 2021లో అతన్ని సర్వీస్ నుంచి డిస్మిస్ చేశారు. అయితే శామ్యూల్ ఆర్మీ తనను అన్యాయంగా తొలగించిందని, ఆర్టికల్ 25 ప్రకారం రాజ్యాంగం కల్పించిన మత స్వేచ్ఛ తనకు ఉందని కోర్టును ఆశ్రయించాడు శామ్యూల్. ఢిల్లీ హైకోర్టు అతని పిటిషన్ను కొట్టివేసింది.
తాజాగా నవంబర్ 25, 2025 సుప్రీంకోర్టు కూడా హైకోర్టు ఇచ్చిన తీర్పుని సమర్థిస్తూ సంచలన వ్యాఖ్యలు చేసింది. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సూర్యకాంత్ మరియు జస్టిస్ బాగ్చి ధర్మాసనం ఈ కేసును విచారిస్తూ సైనికుడి మతపరమైన అంశాల కంటే ఆర్మీ యొక్క విలువలకే ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది అని స్పష్టం చేసింది. ఆర్మీ అనేది లౌకికవాదానికి నిలువుటద్దం. అక్కడ సంకుచిత భావాలకు చోటు ఉండదు. తన కింద పనిచేసే సైనికుల మనోభావాలను గౌరవించలేని వ్యక్తివి వారిని యుద్ధంలో ఎలా నడిపిస్తావు అని సుప్రీంకోర్టు ప్రశ్నించింది. సీనియర్ల ఆదేశాలను ధిక్కరించడం ఆర్మీలో క్షమించరాని నేరం. భారత ఆర్మీలో ఒక హిందువు ముస్లిం యూనిట్ను, ఒక ముస్లిం సిక్కు యూనిట్ను, ఒక క్రిస్టియన్ హిందూ యూనిట్ను లీడ్ చేయడం సర్వసాధారణం. అక్కడ అందరి మతం ఒకటే సైనికుడు, అందరి దేవుడు ఒకటే, అదే భారతదేశం. లెఫ్టినెంట్ శామ్యూల్ తన వ్యక్తిగత మత ఛాందసవాదాన్ని ఆర్మీ విలువల కంటే ఎక్కువగా చూడడమే ఆయన చేసిన తప్పు. దేశభక్తి అంటే కేవలం సరిహద్దులో నిలబడ్డం మాత్రమే కాదు, దేశం కోసం, తన తోటి సైనికుల కోసం వ్యక్తిగత ఇష్టాయిష్టాలను పక్కన పెట్టడం కూడా. అటువంటి నిబద్ధత లేని వారికి ఆర్మీలో చోటు ఉండకూడదు అని చెప్పిన సుప్రీంకోర్టు తీర్పు పట్ల మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్, జై భారత్.